బిగ్ బాస్ షో ద్వారా పాపులర్ అయిన అమర్దీప్ చౌదరి తన డెబ్యూ మూవీ టైటిల్ను ప్రకటించాడు. చౌదరిగారి అబ్బాయితో నాయుడుగారి అమ్మాయి అనే టైటిల్తో ఈ సినిమా తెరకెక్కుతోంది. సురేఖ వాణి కూతురు సుప్రిత నాయుడు ఈ చిత్రంలో హీరోయిన్గా నటిస్తోంది. బిగ్ బాస్ ఫేమ్ అమర్దీప్ చౌదరి హీరోగా ఎంట్రీ ఇస్తోన్నాడు. అతడు డెబ్యూ మూవీ టైటిల్ ఫిక్సయ్యింది. రొమాంటిక్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతోన్న ఈ మూవీకి చౌదరిగారి అబ్బాయితో నాయుడుగారి అమ్మాయి అనే టైటిల్ను ఫిక్స్ చేశారు. టైటిల్ గ్లింప్స్ను రిలీజ్ చేశారు. ఈ మూవీలో అమర్దీప్ చౌదరికి జోడీగా సురేఖ వాణి కూతురు సుప్రిత నాయుడు హీరోయిన్గా నటిస్తోంది. మాల్యాద్రి రెడ్డి దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీని మహేంద్రనాథ్ కూండ్ల నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో సురేఖవాణి, వినోద్ కుమార్, రాశి కీలక పాత్రల్లో నటిస్తున్నారు. నిర్మాత మహేంద్రనాథ్ కూండ్ల మాట్లాడుతూ, చౌదరిగారి అబ్బాయితో నాయుడుగారి అమ్మాయి సినిమాను లిమిటెడ్ బడ్జెట్తో ప్రారంభించాం. కానీ హీరోహీరోయిన్లకు ఉన్న పాపులారిటీ వల్ల మా చిత్రానికి క్రేజ్ పెరిగింది. షూటింగ్ అంత పూర్తయింది, పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. త్వరలోనే మూవీని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తాం అని తెలిపారు. హీరోయిన్ సుప్రితనాయుడు మాట్లాడుతూ షూటింగ్ మొదలయ్యే టైంలో కెమెరా ముందు ఎలా నటించాలోననే భయం వేసింది, కానీ ఇప్పుడు కాన్ఫిడెంట్ వచ్చింది. షూటింగ్లో అమర్దీప్ చాలా సపోర్ట్ చేశారు అని తెలిపింది. టైటిల్ చాలా బాగుందని, సినిమా సూపర్ హిట్ అవుతుందనే నమ్మకముందని సురేఖవాణి తెలిపింది. హీరో అమరదీప్ చౌదరి మాట్లాడుతూ, నా మొదటి సినిమాకే మంచి టైటిల్ కుదరడం ఆనందంగా ఉంది. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చాక సినిమా ఎందుకు లేట్ అవుతుంది అని అభిమానులు అడుగుతున్నారు. చక్కగా ప్లాన్ చేసుకుని మంచి సినిమాతో ప్రేక్షకుల ముందుకు రావాలని అనుకున్నాను. అన్ని కుదరడానికి ఇంత సమయం పట్టింది. చౌదరిగారి అబ్బాయితో నాయుడుగారి అమ్మాయి మంచి సినిమా. మంచి ప్లానింగ్తో ఈ సినిమా చేశాము. బాగా వచ్చింది. తెలుగు ప్రేక్షకులందరికీ నచ్చుతుంది అని తెలిపారు. చౌదరిగారి అబ్బాయితో నాయుడుగారి అమ్మాయితో పాటు మరో రెండు సినిమాలు చేస్తున్నాడు Amardeep Chowdary. Bigg Boss Telugu season 7లో final చేరుకున్నాడు అమర్దీప్. రన్నరప్గా నిలిచాడు. మరోవైపు సుప్రితనాయుడు లేచింది మహిళా లోకంతో పాటు మరికొన్ని సినిమాల్లో కథానాయికగా నటిస్తోంది. చివరగా, చౌదరిగారి అబ్బాయితో నాయుడుగారి అమ్మాయి సినిమా త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. అమర్దీప్ మరియు సుప్రితల నటన ప్రేక్షకులను అలరించబోతుందని ఆశిద్దాం.